హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా పెసరట్టు కూర తిన్నారా? విలేజ్లో చేసే పెసరట్టు కూర చాలా బాగుంటుందండి. మనం ఒకసారి తిన్నామంటే నోట్లోకి పెట్టుకోగానే చాలా సాఫ్ట్గా మసాలాలు తగులుతూ చాలా బాగుంటుందండి. అలాంటి రుచికరమైన village style పెసరట్టు కూరను నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది రోటీల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. దీంట్లో మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. దీన్ని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానిపోయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలతో పాటు ఈ పెసరపప్పుని రుబ్బుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అలాగని మరీ బరకగా కాకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడగా ఉప్పు తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కళాయి తీసుకొని కళాయి వేడెక్కిన తర్వాత దాంట్లో నీ నూనె పోసుకొని అట్లు వేసుకుంటాం కదా మనం, అలాగా అట్టు వేసుకొని మరీ పలచగా కాకుండా అలా అని మరీ దలసరిగా కాకుండా మీడియంగా వేసుకోవాలి. అట్లు రెండు వైపులా కాలనివ్వాలి. మరీ ఎర్రగా వేగకుండా దోరగా వేగితే సరిపోతుంది. ఇగోండి, ఈ విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. నేను తీసుకున్న పెసరపప్పుకి నాలుగు అట్లు వచ్చాయండి. ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పెద్దగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని రుబ్బుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ని చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కళాయిలోని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా చేసి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయని పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. దాంట్లోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. దీంట్లో అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం, కొంచెం గరం మసాలా, గరం మసాలా అర టీ స్పూన్ సరిపోతుంది. దీంట్లోనే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం తక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇది కొంచెం వేగిన తర్వాత రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి.
దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కానీ మనం పెసరట్లు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ మసాలా నీటిలోని ఎంత సరిపోతుందో అంత ఉప్పే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఏడెనిమిది నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసుకొని మన పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని మళ్ళీ రెండు మూడు సార్లు కలిపిన తర్వాత ఏడెనిమిది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ పెసరట్టు ముక్కల్లోని కాస్త నీరు ఉంటుంది. ఆ కొంచెం నీరు ఉంటున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి, ఇలా ఉండాలి, ఇంత నీరు ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పది నిమిషాలు పోయాక చూసుకున్నామంటే మొత్తం పెసరట్టు ముక్కలన్నీ కూడా ఈ నీటిని మసాలాని అంతా పీల్చుకుంటుంది, సాఫ్ట్గా అయిపోతుందండి. ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, అస్సలు నీరు కనబడటం లేదు చూసారా. అంతేనండి, village style పెసరట్టు కూర రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు కూడా village style పెసరట్టు కూర ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.